Nellore parliament నియోజకవర్గం దాని పరిధిలోని 7 అసెంబ్లీ సీట్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని పార్టీ ఎంపీ అభ్యర్థి vijayasai reddy అన్నారు. సోమవారం ఎన్నికల పోలింగ్ ముగిసిన అనంతరం రాత్రి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ పార్టీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అభ్యర్థి ఖలీల్ అహ్మద్, రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్రావు తదితరులతో కలిసి ఆయన మాట్లాడుతూ సోమవారం జరిగిన ఎన్నికల్లో అత్యధిక ఓటు శాతం నమోదు కావడం సంక్షేమ పథకాల పట్ల అన్ని వర్గాల ప్రజల్లో ఆదరణ పెరిగిందనేందుకు నిదర్శనం అన్నారు. రానున్న ఎన్నికల తరువాత రాష్ట్రంలో కూటమి పార్టీలు కనుమరుగైపోతామన్నారు. నెల్లూరు జిల్లాలో రౌడీజానికి అక్రమాలకు చెక్ పెట్టడం ఖాయమన్నారు.
ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో అత్యధికమైనటువంటి శాతం పోలింగ్ జరిగింది. చాలామంది ప్రతిపక్షాల వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, అధిక శాతం పోలింగ్ జరిగితే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేటువంటిది అని చెప్తా ఉన్నారు. కానీ నేను అలా నమ్మట్లేదు. jagan mohan reddy గారు ఈ యొక్క రాష్ట్రంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి 87% మంది పేద బడుగు బలహీన వర్గాలకి, కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, jagan mohan reddy గారికి ఈరోజు ఓటు వేయడం జరిగింది. అది నా యొక్క అనాలిసిస్. రెండవ అంశం, డబ్బుతోనే మనం ఎన్నికలు గెలవగలము అన్నటువంటిది తప్పు అన్నటువంటిది ప్రజలు ఈరోజు రుజువు చేశారు. డబ్బుని 100కి 100% అందరికీ, ఓటర్లకు అందరికీ కూడా డబ్బులు పంచినటువంటి కోవూరు నియోజకవర్గంలో vemireddy prabhakar reddy గారు, ప్రశాంత్ రెడ్డి గారు ఒక ఫ్రస్ట్రేషన్లో అక్కడ పోలింగ్ బూత్కి వచ్చి నా దగ్గర 100కి 100% డబ్బులు తీసుకున్నారు, కానీ ఇక్కడ కొన్ని కొన్ని పోలింగ్ బూత్స్లో 60% ఓటింగ్ జరిగింది, కొన్ని బూత్స్లో 90% మించి ఓటింగ్ జరిగింది అన్నటువంటి ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ప్రజల యొక్క స్పందనని చూసిన తర్వాత వారి ఆకాంక్షలను అర్థం చేసుకుని మనం కానీ మంచి సుపరిపాలన అందిస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తామన్నటువంటి భరోసా కల్పించినట్లయితే మనం గెలుస్తామన్నటువంటి నమ్మకంతో మేమందరం కూడా అన్ని నియోజకవర్గాలకి, ముఖ్యంగా నెల్లూరు పట్టణంలో కానీ నెల్లూరు రూరల్లో కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒక ఈ నెల్లూరు పట్టణాన్ని ఎలా రూపురేఖలు మారుస్తాం, ఎలా అభివృద్ధి చేస్తామన్నటువంటి ఒక భరోసా. అయితే నెల్లూరులో మౌలిక సదుపాయాల కల్పనలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసి చూపిస్తుంది అన్నటువంటి భరోసా ఇవ్వడం, ఇవన్నీ కూడా ysrcp ఇక్కడ నెల్లూరు జిల్లాలో 7కి 7 స్థానాలు గెలుచుకునేదానికి కారణం. గతంలో ఈవెన్ ysrcp పోయిన లాస్ట్ ఎన్నికల్లో ఏ 2000 తేడాతో గెలిచినప్పటికీ కూడా ఈసారి మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారాయణ మొత్తం 100కి 100% ప్రతి ఒక్కరికి ఇటు కోవూరులో కానీ ఇటు నెల్లూరు సిటీలో కానీ ప్రతి ఒక్క ఓటరికి డబ్బులు పంచినటువంటి నేపథ్యంలో అందరూ కూడా చాలామంది పోగొట్టుకుంటున్నారు, నెల్లూరు సిటీ పోగొట్టుకుంటున్నారు, నెల్లూరు రూరల్ పోగొట్టుకుంటున్నారు, కందుకూరు పోగొట్టుకుంటున్నారు అని రకరకాలైనటువంటి వదంతులు వ్యాప్తి చేసినారు. నేను ఒక్కటే చెప్పాను మొట్టమొదటి నుంచి కూడా, ప్రజల స్పందన పేద బడుగు బలహీన వర్గాల నుంచి వస్తున్నట్టు వాళ్ళ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి స్పందన, ప్రేమ ఆదరాభిమానాలు, మనం ఇచ్చేటటువంటి భరోసా, మా అధినాయకుడు పట్ల ఆయన చేసినటువంటి లబ్ధి, పథకాలు, అమలు చేసినటువంటి పథకాలు, ఇవన్నీ చూస్తే మొట్టమొదటి నుంచి కూడా నేను చాలా చాలా అందరం కూడా మా అందరం కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అందరం కూడా జిల్లాలో ప్రతి నాయకుడు కూడా మా జిల్లా అధ్యక్షులు కానీ.
ఇకపోతే vijayasai reddy గారు వచ్చిన తర్వాత నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ ఒక ఉత్సాహం రావడం, ఆయన ఆధ్వర్యంలో మేము చేసినటువంటి క్యాంపెయినింగ్లో ఒక మంచి స్పందన రావడం, దానికి సంబంధించినటువంటి రిజల్ట్ని ఈరోజు ఎలక్షన్స్లో మనము ఓటింగ్లో చూడగలిగాం. రాబోతా ఉన్నందుకు ప్రతి కార్యకర్త నాయకుడిలో కూడా ఆనందం కనబడతా ఉంది. ఇకపోతే మీరు అందరూ కూడా గమనించి ఉంటారు, telugu desam party వాళ్ళు డబ్బులతో ఎలక్షన్ చేయొచ్చు అన్నది వారి యొక్క మొదటి నుంచి ఆలోచన. అంటే సంక్షేమము, అభివృద్ధి ఇవన్నీ కాదు, చివరిలో ఎవరైతే డబ్బులు ఖర్చు పెట్టుకుంటారో వారినే విజయం సాధిస్తుంది అన్న కాన్సెప్ట్తోనే telugu desam party అభ్యర్థుల్ని సెలెక్ట్ చేయడం కూడా, ఎక్కడ కూడా పార్టీని కానీ నమ్ముకున్నటువంటి కార్యకర్తలను కానీ వీరందరినీ కూడా విస్మరించి చివరిలో వచ్చినటువంటి వారికి, డబ్బులున్న వారికి మాత్రమే వారి టికెట్లు ఇవ్వడం జరిగింది.
నుంచి 10,000 రూపాయలకు కూడా ఓటుకి వాళ్ళు వెచ్చించడం, అదేవిధంగా దాంతోనే గెలుస్తామని కూడా ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్ళడం కూడా జరిగింది. రెండో విషయం కూడా ఈరోజు మీరు గమనించుంటారు. ప్రధానంగా నెల్లూరు సిటీలో నేను చూశారు, చాలా మందిని వాళ్ళు బెదిరించారు. ఏ విధంగా బెదిరించారంటే, మా ప్రభుత్వమే వస్తుంది, రోజులు లెక్క పెట్టుకోండి అని అనే పదాలు మాట్లాడుతూ ఉన్నారంటే నెల్లూరుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ వైపుగా తీసుకుపోవాలనుకుంటున్నారో వారి యొక్క మనసాక్షిగా వదిలేస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా రౌడీయిజాన్ని, డబ్బుతో చేయాలనుకున్నటువంటి రాజకీయాల్ని నమ్మరు. ప్రజలకు అండగా ఉండి పేదలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో అటువంటి వారిని ఆదరించడానికి ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా ప్రజలు ముందుంటారు. అందులో భాగంగా ysrcp పెట్టినటువంటి క్యాండిడేట్లు కానీ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. jagan mohan reddy గారు కూడా ఎవరైతే గడప గడపకు వెళ్ళే నాయకుడు ఉంటాడో వాళ్ళనే ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా, ఎంపీ క్యాండిడేట్లుగా పెట్టడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి ప్రజలు వాళ్ళ మీద ఆదరణ చూపించారు. తెలుగుదేశం పార్టీ వారికి ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాము, ఇది మంచి పద్ధతి కాదు. మీరు రౌడీయిజం చేసి మనుషుల్ని బెదిరించాలనుకోవడం, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసి నాయకులందరినీ కూడా మీరు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు, మీకు ఇది మీరు ఈ విధంగా చేస్తే రేపు రాబోయే మా ప్రభుత్వంలో మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పారు. ఇది వాళ్ళకి వాళ్ళ మనస్సాక్షి కూడా తెలుసు. ఇటువంటిది నెల్లూరు జిల్లా ప్రజలు విశ్వసించరు, నమ్మరు, ఇటువంటి దాన్ని ఇష్టపడరు అని. గౌరవనీయులు vijayasai reddy గారి నాయకత్వంలో తప్పకుండా వీరందరినీ కూడా ఒక మార్పు తీసుకురావడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో సామాన్యులకి అండగా ఉండేలాగా రాబోయే ysrcp ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండడం కూడా జరుగుతుంది. అలానే పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, జిల్లా ప్రజలకు కానీ తప్పకుండా ఏదైతే మేనిఫెస్టోలో నెల్లూరు జిల్లా మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అలానే jagan mohan reddy గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో కూడా ఉంది. వీటన్నింటినీ అమలు చేసి రాబోయే 5 సంవత్సరాల్లో నెల్లూరు జిల్లాని అద్భుతంగా ఒక అభివృద్ధి ప్రదంలో ysrcp ఆధ్వర్యంలో తీసుకెళ్లడం జరుగుతుందని సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. అలానే jagan mohan reddy గారికి కానీ, vijayasai reddy గారికి కానీ.